Taarak Mehta Ka Ooltah Chashmah.
అందుకే నేను సన్నగా అయిపోతున్నాను. నన్నెవరూ తిన్నవటం లేదు.
ఓయ్, ఇది బఫెలో రైడింగ్ గేమ్. కాయిన్ వేయండి.
ఓ పిల్లలు, బుల్ రైడ్ అక్కడుంది. మీరు నిజమైన బుల్ మీద ఎందుకు కూర్చున్నారు?
అరే కుందన్ ఇక్కడే ఉన్నాడు, పట్టేసుకుంటాను.
నా పర్స్ తీసుకుంటున్నావేంటి? డబ్బులు కావాలంటే ఇచ్చేదాన్ని కదా.
Sorry Babita aunty. Kundan, నేను వస్తున్నాను.
ఇదిగో పట్టేసుకున్నాను. రండి ఫ్రెండ్స్, దీంతో ఒక సెల్ఫీ దిగుదాం మనం.
కుందన్ ఎక్కడికి వెళ్ళాడు?
అరే అది పారిపోయింది.
మరి ముందే చెప్పలేదే.
ముందే చెప్తే సెల్ఫీ పాడైపోతుంది కదా.
పౌచుగోలలో పడి వాడిని మళ్ళీ మిస్ అయ్యాం.
తాతగారు దాన్ని.
ఎంత మంచి భోజనం. నా చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు. నేను సంతృప్తిగా భోజనం చెయ్యొచ్చు.
ఒరే వెధవా, దేశంలో ఎవరికి తిండి సరిగ్గా దొరకట్లేదు, నువ్వు ఇక్కడ కూర్చొని వేస్ట్ చేస్తున్నావా?
హలో, నేను కుందన్ని బాగా బలంగా ఉన్న దేహదారుఢ్యం గల బాడీ బిల్డర్కి ఇవ్వలేదు, పిల్లలకిచ్చాను, జాగ్రత్తగా చూసుకోమని.
అరే కుందన్ అక్కడున్నాడు, వెళ్దాం.
ఆహా, నాకు ఇష్టమైన వడ.
అరే కుందన్ ఆగు.
ఐడియా, పిల్లి సౌండ్ చేస్తే కుక్క అదే వచ్చేస్తుంది.
అరే ఎలకెక్కడి నుంచి వచ్చింది?
అరే అటు చూడండి, కుందన్ కూడా పారిపోయాడు.
దయా వదిన, రింగ్ వేయండి.
ఓకే.
ఆహా, ఈ టాయ్స్ అన్ని కూడా నా దగ్గర టీవీ కొన్నాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తా. కస్టమర్లు పెరగాలి కదా. మంచి ఐడియా ఇచ్చావు Daya.
నానా, వాడు కుందన్, నాకు ఇచ్చేయండి.
అరే లేదు లేదు Tappu, దీన్ని నేను షాపులో పెడతాను.
ఆగండి నాన్న.
అయ్యో అమ్మ, దుర్గమ్మ, ఏమండి కొంచెం ఆగండి.
ప్లీజ్ అంకుల్ ఆగండి.
అరే నానా ఆగండి.
అరే నేను ఇవ్వను. అరే Tappu వద్దు. అయ్యో అరే Tappu జాగ్రత్త జాగ్రత్త నాన్న జాగ్రత్త.
అయ్యో అమ్మా, దుర్గమ్మ, Tappu Sena జాగ్రత్త.
అరే Tappu,
పారిపోండి. ఇందులో ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం వేస్తాను. కొంచెం కారం కూడా తక్కువ ఉంది, అది కూడా వేస్తాను. వీల్లేదు.
మీరిక్కడున్నారా? నేను మిమ్మల్ని పర్వతాల మీద, సముద్రం లోపల, బిల్డింగ్లో, కుటీరంలో నేను అసలు వెతకలేదు. ఇక్కడే ఎదురు చూస్తూ ఉన్నాను.
ఈవిడ మనకు టీచర్ కాలేదు కాబట్టి మంచిదయింది. మొత్తం సిలబస్ అంతా చదివించేసి చెప్తుంది ఇప్పుడు ఇవి ఎగ్జామ్లో రావు అని.
ఇదిగోండి మీ కుందన్.
Oh, thank you.
Hello, మా కుందన్కి ఆ జెయింట్ వీల్ ఎక్కడం అంటే చాలా ఇష్టం. నాకేమో చాలా భయం వేస్తుంది. ప్లీజ్ మీరు మా కుందన్ని మీతో పాటు తీసుకెళ్తారా?
Okay madam.
ఇలాగే మేళాలో కుందన్ని ఎవరికో ఒకరికి అప్పచెప్పేస్తాను. అప్పుడే నేను హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు.
నిజానికి మనం చాలా లక్కీ. ఈ స్టంట్స్ అన్ని మన పేరెంట్స్ చేయనిచ్చే వాళ్ళే కాదు, కానీ కొందరి వల్ల మనం ఇది చేయగలిగాం.